అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ గారు పుట్టినరోజు జయంతి సందర్భంగా మనం వారి విగ్రహానికి నివాళులు అర్పిస్తూ మనం వారు చేసిన పనులన్నీ గుర్తించుకుంటున్నాం. అయితే మనం చూస్తుంటే వారి కీలక పాత్ర మన ఇండిపెండెన్స్ లో వారి కీలక పాత్ర వహించారు. అహింస ద్వారా మనకి భారతదేశంకి బ్రిటిష్ పాలన నుంచి ఇండిపెండెన్స్ అనేది మనకు వచ్చింది. అయితే వారు చేసిన మన కొన్ని పనులు అప్పుడప్పుడు మర్చిపోతా ఉంటాం. కానీ ఈసారి ప్రత్యేకంగా మనం చూస్తుంటే స్వర్ణ గ్రామ సభలు అనేది మనం నిర్వహించాం. అయితే ఈ గ్రామ సభలు అలాగే పంచాయత్ అనేది విలేజెస్ అనేది స్ట్రాంగ్ గా ఉండాలని వారు చెప్పిన ఆశయాల ప్రకారం మన ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మనం స్వర్ణ గ్రామ సభలు అనేది ఒక్కటేసారి 13,000 పైన విలేజెస్ లో ఒకటేసారి వారి ప్రిన్సిపల్స్ ప్రకారం మనం ఈసారి నిర్వహించాం. అది మన గవర్నమెంట్ చేసిన ఫెంటాస్టిక్ అచీవ్మెంట్, వారిని గుర్తిస్తూ మనం చేసిన అచీవ్మెంట్. అదే విధంగా స్వచ్ఛతా హీ సేవ అనేది మన ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోదీ గారు స్వచ్ఛతా హీ సేవ అనేది మనం మన ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి, మన ప్రాంతంని మనమే బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో వారు చెప్పిన ప్రిన్సిపల్స్ ప్రకారం, మహాత్మా గాంధీ గారు చెప్పిన ప్రిన్సిపల్స్ ప్రకారం స్వచ్ఛతా హీ సేవ అని పెడుతూ మనం ముందే మొదలుపెట్టి ఈ రోజు లాస్ట్ డే వారు జయంతి సందర్భంగా ఈ రోజు లాస్ట్ డే వారికి నివాళులు అర్పిస్తూ ఆ స్వచ్ఛతా హీ సేవ ఈ రోజు పూర్తి చేస్తూ మనం వారు చేసిన ప్రిన్సిపల్సే మళ్ళీ గుర్తించుకుంటూ వారికి సేవ చేస్తా ఉన్నాం. అయితే మనం చూస్తుంటే వారు చేసిన ప్రిన్సిపల్స్ కూడా మనం ప్రతిరోజు, వారు చెప్పిన ప్రిన్సిపల్స్ కూడా మనం ప్రతిరోజు మనం కొన్నైనా పాటిస్తే మన భారతదేశం ఎంతో బాగుంటది అనేది మనం అందరం గుర్తిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.